స్థానిక జ్యోతిరావు పూలే బాలల గురుకుల పాఠశాలలో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల విద్యార్థులకు కలికిరి, కడప సెంటర్లలో ప్రవేశ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపల్ మీడియాకు తెలిపారు. ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల ప్రవేశం నాకు జరుగు ప్రవేశ పరీక్ష తెలుగు, ఇంగ్లీష్, లెక్కలు, సైన్స్, సాంఘిక శాస్త్రం వరుసగా ఐదు నుంచి ఎనిమిదవ తరగతుల స్థాయిలో రెండు గంటల ముప్పై నిమిషాల వ్యవధిలో వంద మార్కులకు తెలుగు ఇరవై, ఇంగ్లీష్ ఇరవై, లెక్కలు ఇరవై, సైన్స్ ఇరవై, సాంఘిక శాస్త్రం ఇరవై మార్కులకు ఆబ్జెక్టు టైప్లో ఉంటుంది. ఇక జవాబులను ఓఎంఆర్ షీట్లో గుర్తించాలి. పరీక్షా పత్రం ఇంగ్లీష్లో ఉంటుంది. పరీక్ష సమయం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల వరకు సమయం. కావున సత్యవేడు నియోజకవర్గంలోని ప్రజలు ఆన్లైన్ల ద్వారా పదిహేనవ తారీఖు లోపల నమోదు చేసుకోవాలంటూ ప్రిన్సిపాల్ తెలిపారు. పరీక్ష సెంటర్లు కలికిరి, కడప. ఆరు, ఏడు తరగతులకు ఇరవైవ తేదీన, ఎనిమిది, తొమ్మిది తరగతులకు ఇరవై ఒకటవ తేదీన ఉంటుందని అన్నారు.
ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల పాఠశాల సత్యవేడు పాఠశాలలో బ్యాక్లాగ్ వేకెన్సీస్ పరీక్ష ప్రవేశ పరీక్ష ద్వారా నింపుటకు చివరి తేదీ పదైదో పదైదో తారీఖు పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. కాబట్టి ఆసక్తి గల విద్యార్థుల తల్లిదండ్రులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోమని ఒక ప్రకటనలో కోరుతున్నాము. సత్యవేడు గురుకుల పాఠశాలలో సిక్స్త్ క్లాసు ఇరవై ఐదు వేకెన్సీలు, సెవెంత్ క్లాసు సెవెంత్ క్లాసు పన్నెండు, ఎయిత్ క్లాసు పద్నాలుగు, నైన్త్ క్లాసు ఎనిమిది ఖాళీలు వివిధ కేటగిరీల్లో లభిస్తున్నవి. కాబట్టి ఆసక్తి గల విద్యార్థుల తల్లిదండ్రులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఎగ్జామ్స్ ఎక్కడ?
ఎగ్జాము మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల పాఠశాల కలికిరిలో ఇరవైవ తారీఖు, ఇరవై ఒకటవ తారీఖు రెండు దినములు ప్రవేశ పరీక్ష నిర్వహించబడుతుంది. ఆరో తరగతికి, ఏడవ తరగతికి ఇరవయో తారీఖు ఎగ్జాము జరుగుతుంది. అలాగే eighth class, ninth class apply చేసుకున్న విద్యార్థులకు ఇరవై ఒకటవ తారీఖు ప్రవేశ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది.
సత్యవే.
సత్యవేడు ఆరో తరగతిలో ఇరవై ఐదు వేకెన్సీలు, ఏడవ తరగతిలో పన్నెండు వేకెన్సీలు, ఎనిమిదవ తరగతిలో పద్నాలుగు వేకెన్సీలు, తొమ్మిదవ తరగతిలో ఎనిమిది వేకెన్సీలు లభ్యంగా ఉన్నాయి లభ్యంగా ఉన్నాయి అవకాశం ఉంది.